ఉమ్మడి Adilabad జిల్లాలో గత కొద్ది రోజులుగా పెద్ద పులులు హల్చల్ చేస్తున్నాయి. ఉమ్మడి జిల్లాలో అటు తూర్పు ప్రాంతంలోను ఇటు పశ్చిమ ప్రాంతంలోని బెబ్బులులు ప్రజల్ని బెంబేలెత్తిస్తున్నాయి. తాజాగా Komuram Bheem Asifabad జిల్లాలో ఓ సంఘటన చోటు చేసుకుంది. దురదృష్టకర సంఘటన చోటు చేసుకుందని చెప్పొచ్చు. అయితే గత కొద్ది రోజులుగా ఉమ్మడి Adilabad జిల్లాలోని అటవీ ప్రాంతంలో అడపాదడప పశువులపైన మేకలపైన దాడులు చేస్తున్న పెద్ద పులి ఏకంగా Komuram Bheem Asifabad జిల్లా Kagaznagar మండలంలోని గన్నారం గ్రామంలో ఓ యువతిపై దాడి చేయడం తీవ్ర భయాందోళనకు గురి చేస్తోంది. వ్యవసాయ పనులకు వెళ్ళినటువంటి క్రమంలో గన్నారంకు చెందిన మోర్లే లక్ష్మి అనేటువంటి యువతి పైన పత్తి చేలో పనిచేస్తున్న క్రమంలో పెద్ద పులి దాడి చేయడం జరిగింది. ఈ దాడిలో గాయపడ్డ ఆ యువతిని Kagaznagar లోని ఆసుపత్రికి తరలించడం జరిగింది. అయితే అక్కడ చికిత్స పొందుతూ ఆమె మృతి చెందడం జరిగింది. అయితే గత కొద్ది రోజుల నుండి ఈ పెద్ద పులి సంచారం జిల్లాలో ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేసిందని చెప్పొచ్చు. ముఖ్యంగా మహారాష్ట్ర నుంచి పెద్ద పులుల రాక Adilabad జిల్లాలోకి పరిపాటిగా అయిపోయిందని చెప్పొచ్చు. గత కొద్ది రోజులుగా ఇటు Adilabad జిల్లాలోని లోయర్ పెనుగంగా పెనుగంగా పరివాహక ప్రాంతం నుంచి ముఖ్యంగా మరి మహారాష్ట్రకు సరిహద్దున ఉన్నటువంటి తిప్పేశ్వర్ అయితేనేమి, తాడోబా అయితేనేమి అక్కడి పులుల సంరక్షణ కేంద్రం నుంచి పెద్ద పులులు ఉమ్మడి Adilabad జిల్లాలోకి వస్తున్నట్లు చెబుతున్నారు. అయితే క్రమంగా గత కొద్ది రోజులుగా ఉమ్మడి Adilabad జిల్లాలో ఏ ప్రాంతంలో చూసినా అటు తూర్పు ప్రాంతంలో ఇటు పశ్చిమ ప్రాంతంలో ఇదిగో పులి అదిగో జాడ అన్న పరిమాణం అలాంటి పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ముఖ్యంగా చూసినట్లయితే Adilabad జిల్లాలో ఉన్నటువంటి భీంపూర్, తాంసీ మండలాల నుంచి బోత్ మీదుగా అక్కడి నుంచి నిర్మల్ జిల్లా సారంగపూర్, ముదోల్ ప్రాంతంలో ప్రత్యక్షమైన పెద్ద పులి అక్కడి నుంచి క్రమంగా అటవీ ప్రాంతం గుండా నడుచుకుంటూ వెళ్తూ నిర్మల్ జిల్లాలోని మహబూబ్ ఘాట్ ప్రాంతంలో రోడ్డు దాటుతూ ప్రజల కంటబడింది. అలాగే అక్కడి నుంచి అటు నిర్మల్ జిల్లా పరిధిలోని పెంబి, ఖానాపూర్, మామడ అటు అటవీ ప్రాంతం గుండా కంబాల్ అభయారణ్యంలోకి ప్రవేశించినట్లు తెలుస్తుంది. అదే సమయంలో మరో పులి ఇటు Komuram Bheem Asifabad జిల్లాలో కూడా మంచిర్యాల ప్రాంతంలో ఉన్నటువంటి హాజీపూర్ అయితేనేమి, కాశీపేట మండలాల పరిధిలో అక్కడ కూడా పెద్ద పులి హల్చల్ చేయడం జరిగింది. కొంతమంది కూలీలు అయితేనేమి ప్రయాణికులకి పెద్ద పులి కంటపడడం జరిగింది. అయితే తాజాగా Komuram Bheem Asifabad జిల్లాలో గత రెండు మూడు రోజులుగా వాంకిడి ప్రాంతంలో పెద్ద పులి సంచరిస్తున్నట్లు ఆనవాలు కూడా కనిపించాయి. అంతకుముందు జైనూర్, తర్వాత కెరమెరి మండలాల్లోని అటవీ ప్రాంతంలో పెద్ద పులి సంచారం ఉన్నట్లు అటవీ అధికారులు పేర్కొన్నారు. ముఖ్యంగా ఈ కడం మండలం పెంబి, దస్తూరాబాద్ ఈ అటవీ ప్రాంతం నుంచి ఉట్నూరు మీదుగా ఇటు నార్నూర్, గాదిగూడ వైపు వెళ్ళినటువంటి పెద్ద పులి దారి మళ్ళీ మళ్ళీ అటు Komuram Bheem Asifabad వైపు మళ్ళినట్టు చెబుతున్నారు. మొత్తం మీద తాజాగా ఈ రెండు రోజులుగా వాంకిడి ప్రాంతంలో ప్రత్యక్షమైన పెద్ద పులి ఈ రోజు Komuram Bheem Asifabad జిల్లాలోని Kagaznagar మండలం నజ్రుల్ నగర్ కు సంబంధించిన ఆరవ నంబర్ గ్రామం పరిధిలో ఉన్నటువంటి గన్నారంకు చెందిన ఒక యువతిపై దాడి చేయడం జరిగింది. ఉదయం వ్యవసాయ పనులకు వెళ్ళినటువంటి మహిళను వెనుక నుంచి దాడి చేయడంతో అక్కడ ఉన్నటువంటి సమీపంలో ఉన్నటువంటి వేరే కూలీలు పెద్ద పెట్టున కీకలు వేయడంతో కేకలు వేయడంతో ఆ పులి అక్కడి నుంచి పారిపోయినట్లు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. ముఖ్యంగా ఆ పులి దాడిలో గాయపడ్డ యువతిని Kagaznagar లోని ఆసుపత్రికి తరలించినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. అక్కడ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆ యువతి మృతి చెందడం జరిగింది. అయితే గడిచిన కాలంలో చూసినట్లయితే ఈ పులి దాడిలో ఈమె మూడో వ్యక్తి, అంటే మనుషుల పరంగా ప్రాణహాని జరిగింది, ఇది మూడో వ్యక్తి అని చెప్పొచ్చు. గతంలో ఇదే Komuram Bheem Asifabad జిల్లాలో ఇద్దరిని హతమార్చిన దాఖలాలు ఉన్నాయి పెద్ద పులి. అలాగే తాజాగా మరో యువతిని పెద్ద పులి పొట్టన పెట్టుకుందని చెప్పొచ్చు. అట్లాగే ఇదే Komuram Bheem Asifabad జిల్లాలో గతంలో ఏనుగుల దాడిలో ఇద్దరు రైతులు కూడా మృతి చెందిన దాఖలాలు ఉన్నాయి. అయితే తాజాగా పులి దాడిలో మృతి చెందినటువంటి యువతి మృతదేహంతో బంధువులు, కుటుంబ సభ్యులు, స్థానికులు అటవీ కార్యాలయానికి, Kagaznagar లో ఉన్న అటవీ కార్యాలయానికి వెళ్ళి ఆమె మృతదేహంతో అక్కడ కార్యాలయం ముందు బైఠాయించి ఆందోళన చేయడం జరిగింది. పెద్ద ఎత్తున మృతురాలి కుటుంబ సభ్యులు ముఖ్యంగా మృతురాలి కుటుంబానికి న్యాయం చేయాలని, కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం చెల్లించాలని, ఇరవై లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా చెల్లించాలని, బాధిత కుటుంబాన్ని ఆదుకోవాలని పెద్ద పెట్టున నినాదాలు చేస్తూ కార్యాలయాన్ని ముట్టడించడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా అధికారులు గతంలో కూడా పులి దాడిలో మృతి చెందడం జరిగింది. అయితే ఈ ప్రాంతంలో రైతులు కానీ వ్యవసాయ కూలీలు కానీ పంట పొలాలకు వెళ్లేందుకు బిక్కు బిక్కుమంటున్నారు. అలాగే ఇతర గ్రామీణ ప్రాంత ప్రజలు కూడా భయాందోళన చెందుతున్నారు. ముఖ్యంగా పెద్ద పులి ఏ నుంచి ఎటువైపు నుంచి ఎటువైపు వచ్చి దాడి చేస్తుందో అన్న భయాందోళనలో ఉన్నారు. మరోవైపు ఈ పులి దాడులు, ఇలాంటి దాటి ఘటనలు పునరావృతం చేసుకోకుండా అటవీ అధికారులు చర్యలు తీసుకోవాలంటున్నారు. ఒక దశలో అటవీ అధికారులు నిర్లక్ష్యం కూడా ఈ కారణమనే ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి. మొత్తం మీద తాజాగా జరిగినటువంటి పులి దాడిలో యువతి మృతి సంఘటనలో బాధితులు, గ్రామస్తులు అంతా కూడా అటవీ శాఖ అధికార్యాలయం అధికారి కార్యాలయాన్ని ముట్టడించి ఆందోళన చేపట్టడం జరిగింది. పెద్ద ఎత్తున ఆ బాధితురాలి కుటుంబానికి, మృతురాలి కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలో అటవీ అధికారులు, బాధితులు గ్రామస్తులతో చర్చించడం జరిగింది. అయితే తక్షణ సాయంగా ఇప్పటికిప్పుడు పది లక్షల రూపాయల ఆర్థిక సాయానికి సంబంధించిన చెక్కుని అందజేసి వారి ఆందోళనను విరమింపజేశారు. ఇక మృతురాలి కుటుంబ సభ్యులు కానీ స్థానికుల డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి త్వరలోనే వాటి పరిష్కారానికి కూడా చర్యలు తీసుకుంటామన్న అటవీ శాఖ అధికారుల హామీతో గ్రామస్తులు తమ ఆందోళనని విరమించడం జరిగింది. మొత్తం మీద అటవీ శాఖ అధికారులు అప్రమత్తంగా ఉంటూ, ఎల్లవేళలా అప్రమత్తంగా ఉంటూ గ్రామీణ ప్రాంతాల ప్రజలని పులి నుంచి కాపాడాలని, పులి నుంచి రక్షణ కల్పించాలని ఈ ప్రాంత ప్రజలు కోరుకుంటున్నారు. Lenin, local eighteen, Adilabad.